Chandrayaan 2 lander communication signals నుంచి తప్పిపోయిందనమాట చంద్రయాన్ 2. అయితే చంద్రయాన్ 2 మిషన్ మొత్తం ఫెయిల్ అయిందా అంటే ఫెయిల్ అవ్వలేదు. Only 5% of the mission has been lost. కేవలం 5% మాత్రమే లాస్ట్ అయింది. విక్రమ్ అంటే ల్యాండర్, ప్రజ్ఞాన్ రోవర్ రెండింటితో కనెక్షన్ కోల్పోయాం. అయితే 95% that is arbiter. మనం సాఫ్ట్ ల్యాండింగ్ చేయలేకపోయినా చంద్రుడు చుట్టూ తిరుగుతూ ఒక సంవత్సరం పాటు మనకి ఫొటోస్ అయితే వస్తాయి. అయితే 37% ఇప్పటి వరకు ప్రపంచంలో సాఫ్ట్ ల్యాండింగ్ కోసం ట్రై చేసిన మిషన్స్లో సక్సెస్ రేట్ కేవలం 37% మాత్రమే, 37% మాత్రమే అయిందనమాట. అయితే ఆర్బిటర్ మిషన్ ఒక సంవత్సరం ఉంది కాబట్టి will get some photographs and other things. Soft ల్యాండింగ్లో ఇప్పటి వరకు అమెరికా, రష్యా, చైనా మాత్రమే చేయగలిగాయి. ఇండియా చేసుంటే ఖచ్చితంగా ఇండియా 4th పొజిషన్లోకి వెళ్ళి ఉండేది. అయితే మోడీ గారు ఒక మాట అన్నారు, ఇస్రోని తిరిగి ఇస్రోకి ధైర్యం తెప్పించడానికి your best is yet to come అని. Your best is yet to come. So September 2 రోజు విక్రమ్ ఆర్బిటర్ నుంచి సపరేట్ అయింది, అంటే ల్యాండర్ ఆర్బిటర్ నుంచి సపరేట్ అయిందనమాట. సో విక్రమ్ మనందరికీ తెలుసు, విక్రమ్ సారాభాయ్ గారి పేరు మీద మనం ఆయన 100th birth anniversary ఈ సంవత్సరం. సో ఖచ్చితంగా ISRO is going to see his best wishes. ఫ్యూచర్లో ఖచ్చితంగా మంచి జరుగుతుంది ఇస్రోకి. టోటల్గా 978 crore rupees Chandrayaan 2 cost 978 crore rupees. అయితే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది. రఫ్ బ్రేకింగ్ కూడా అయిపోయింది. రఫ్ బ్రేకింగ్ అంటే 4 ఇంజన్స్ ల్యాండర్లో 4 ఇంజన్స్ బయటకు వచ్చి ల్యాండ్ అవటానికి రెడీ అయిపోయాయి చంద్రుడి ఉపరితలం మీద, అది కూడా సౌత్ పోల్ మీద, సౌత్ పోల్ దగ్గరలో చంద్రుడికి ల్యాండ్ అవటానికి దగ్గరగా ఉన్నప్పుడు కమ్యూనికేషన్ కోల్పోయాం అనమాట. అంటే రఫ్ బ్రేకింగ్ కూడా అయిపోయింది. ఆ రఫ్ బ్రేకింగే చాలా టఫ్ అచీవ్మెంట్, అది ఇండియా అచీవ్ చేసేసింది. Even this is an achievement, this is an achievement. And 2.1 kilometers దూరంలో ఉందనగా మనం కోల్పోయాం అనమాట. దాంతో communication. So GSLV Mark 3 launching vehicle ద్వారా దీన్ని మనం లాంచ్ చేసాం. And we should also tell ISRO that whole India is with ISRO. And ఖచ్చితంగా ఒక రోజుకి it's going to succeed. And success కంటే కూడా ఫెయిల్యూర్ నుంచి మనం చాలా ఎక్కువ నేర్చుకుంటాం. We learn a lot from failure than success. ఎందుకంటే ఎలా ఫెయిల్ కాకూడదో కేవలం ఫెయిల్యూర్ నుంచే నేర్చుకుంటాం. అందుకని ఫెయిల్యూర్స్ నుంచే మనం ఎక్కువ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా it's going to failure ఎక్కువ జరగటం వల్ల కసి కూడా మనసులో ఎక్కువ పెరుగుద్ది అనమాట. దేశంలో కూడా అంతే స్ట్రెంత్ ఉంటుంది. సో డెఫినెట్లీ ఒకటేసారి సక్సెస్ అయిపోయామనుకోండి, ఖచ్చితంగా మనం నిజంగా మనం గ్రేట్ అని ఫీల్ అయిపోతాం. So we need to take some time, some pause. This is just a pause but not the end. ఇది కేవలం ఒక పాజ్ మాత్రమే, ఒక విరామం మాత్రమే, అంతమైతే కాదు.